ప్రధానంగా కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన నిన్న కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఈ నెల 18 తారీఖున KTR, TRS party working president KTR Kalwakurthy నియోజకవర్గ పరిధిలోని ఆమన్గల్ మండల కేంద్రానికి రానున్నారు. ఎవరైతే సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో హామీలను అమలు చేయకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే కోణంలో ప్రజా సమస్యలపైన మాట్లాడేందుకు ktr రాబోతున్నారు. ఈ అంశానికి సంబంధించి నిన్న సమావేశానికి సంబంధించి మీటింగ్ సంబంధించి స్థానిక టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉప్పల వెంకటేష్ తదితర ముఖ్య నేతలందరూ కూడా నిన్న సభా ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఉప్పల వెంకటేష్ మాట్లాడుతూ కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరూ కూడా, రైతులు, అదేవిధంగా మహిళలు, విద్యార్థులందరూ కూడా ఈ సమావేశానికి భారీ సంఖ్యలో హాజరై ఖచ్చితంగా ఈ సభను విజయవంతం చేయాలి, ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తున్నటువంటి ktr కు మద్దతుగా నిలవాలి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 90 రోజుల్లోనే ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తామని చెప్పి ఇప్పుడు 420 రోజులకు పైబడిన సుమారు 430 రోజులు అవుతున్న నేటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అనేక హామీలు నెరవేర్చలేదు. ఈ క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ ప్రజల తరపున ఉంటూ ప్రజా ఉద్యమాలని కొనసాగించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే TRS party working president KTR Telangana రాష్ట్రంలోని 119 నియోజకవర్గాల్లో పర్యటించే కార్యక్రమంలో భాగంగానే కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని ఆమన్గల్కు రాబోతున్నారు. కాబట్టి అక్కడ నిర్వహించే సభకు కావచ్చు, కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో నియోజకవర్గంలోని ప్రజలు, కార్యకర్తలు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ ఉప్పల వెంకటేష్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మిషన్ భగీరథ వైస్ చైర్మన్, అదేవిధంగా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కల్వకుర్తి నియోజకవర్గంలో విద్య, వైద్యము, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాల్లో భాగంగా ఈ ప్రాంత ప్రజలకు నిరంతరం సేవ చేయడంతో పాటు ఇండ్ల నిర్మాణాన్ని భారీగా నిర్వహించడంతో పాటు అనేక వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఈ ప్రాంత ప్రజలకు సేవలు చేస్తున్నటువంటి ఉప్పల వెంకటేష్ నిన్న మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడారు అంశాన్ని ఒకసారి మనం గమనిస్తే, ఉప్పల వెంకటేష్ ktr సభకు భారీ సంఖ్యలో నియోజకవర్గంలోని ప్రజలు హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు. అదేంటో ఒకసారి మనం గమనిద్దాం. దీనికి సంబంధించి అంటే భారీ సంఖ్యలో ప్రజలు హాజరైతే ktr కు మద్దతు నిలిచినట్లు ఉంటుంది అనే కోణంలో ఉప్పల వెంకటేష్ పేర్కొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్థానిక కడ్తాల్ జెడ్పీటీసీ దశరథ్ నాయక్ తదితర ముఖ్య నేతలతో పాటు స్థానిక మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. సభ ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఉప్పల వెంకటేష్ ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
కల్వకుర్తి నియోజకవర్గం ఆమన్గల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను ఎండకట్టడానికి ప్రజల తరఫున, రైతుల తరఫున, పేద కుటుంబాల తరఫున ఓట్ల ముందు హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత పేదవాళ్లకు, రైతులకు చేసిన అన్యాయాన్ని ప్రజల్లో తీసుకుపోవడం కొరకు, ఆ అన్యాయాన్ని అరికట్టడం కొరకు, ఇచ్చిన హామీలను 10 మందికి పంచేందుకు పోరాటం చేసేందుకు కొరకు ఈ నెల 18వ తారీఖు ఆమన్గల్ జూనియర్ కళాశాల మాడుగుల్ రోడ్డులో ఉన్న గ్రౌండ్లో మా నాయకులు తారక రామారావు ktr గారి నాయకత్వంలో కల్వకుర్తి నియోజకవర్గంలోని భారత రాష్ట్ర సమితి నాయకత్వంలో రైతు దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు, నిరుద్యోగులు, పేద ప్రజలు ప్రభుత్వం ఇస్తా అన్న హామీని ఇవ్వకుండా ఈరోజు ఎగ్గొట్టిన దానికి మనందరం కలిసి పోరాటం చేద్దాం. మిత్రులారా, రైతులారా, అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని ప్రార్థన చేస్తున్నాను. జై తెలంగాణ.